అక్షయ తృతీయ సందర్భంగా మహిళలు పెద్ద సంఖ్యలో బంగారు కొనుగోలు చేశారు. బంగారు దుకాణాలు కలకలలాడాయి. బుధవారం అక్షయ తృతీయ కావటంతో బంగారు దుకాణాలు కొనుగోలుదారులతో కలకలలాడాయి. పలువురు మహిళలు ఎంతో కొంత తమ శక్తి కొలది బంగారం కొనుగోలు చేశారు.
అక్షయ తృతీయ అన్నది మంచి రోజు అనేది. కానీ పూర్వకాలంలో అక్షయ తృతీయ రోజు వెండి వెండి కొనేవాళ్ళు ఎక్కువగా. ఉప్పు, ఆ చీపురు ఇవి కూడా మంచివని లక్ష్మీదేవి స్వరూపాలని అవి కొనేవాళ్ళు ఎక్కువగా. కానీ రాను రాను కాలంలో లగ్జరీ ఎక్కువైపోయి బంగారు కాసు కొన్నా గానీ చాలా మంచి జరుగుతుందని అందరూ అనుకుంటారు. అందుకోసం బంగారు ఎక్కువగా కొనడం ఇప్పుడు ప్రాముఖ్యత పెరిగిపోయింది అనమాట అందరికీ.
హిందూ క్యాలెండర్ ప్రకారం అక్షయ తృతీయ రోజు పెట్టుబడి పెట్టిన వస్తువు శాశ్వత శ్రేయస్సు కలుగుతుందని, విజయానికి దారితీస్తుందని నమ్మకం ఉండటంతో చాలా మంది బంగారు కొనుగోలు చేశారు. బంగారం ధర బాగా పెరిగినప్పటికీ మహిళలు తమ శక్తి మేర బంగారం కొనుగోలు చేశారు. వ్యాపార దుకాణందారులు హర్షం వ్యక్తం చేశారు.
నమస్తే అండి. మా కస్టమర్ దేవుళ్ళకు, మా శ్రేయోభిలాషులకు మేము ఈ అక్షయ తృతీయ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈ అక్షయ తృతీయ ఈరోజు బంగారు కొనడం వల్ల లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది. పూర్వంతో ఒక సాంప్రదాయం ఉంది. ఈరోజు బంగారు కొంటే ఈ బంగారు కొన్న బంగారు లాంగ్ వరకు ఇట్లానే ఉంటుంది ఇంట్లో అని ఒక సెంటిమెంట్. అందుకోసం ప్రతి ఒక్కరు ఈ అక్షయ తృతీయ రోజు ఎంతో కొంత బంగారు, ఎంతో కొంత సిల్వర్ కొనాలని అందరినీ కోరుకుంటున్నాను.
అక్షయ తృతీయ రోజు బంగారు కొంటే మంచిదని అనేవారు. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం రేటు ప్రభావం వలన బంగారు కొనుగోలుదారులు చాలా తక్కువైనారు. గతంలో పోల్చుకుంటే ఇప్పటికి చాలా తగ్గింది. గత సంవత్సరం డెబ్బై మూడు వేలు ఉండేది, ఇప్పుడు తొంభై ఎనిమిది వేలకు వచ్చిన ప్రభావంతో చాలామంది ఈరోజు కొనాలంటే తక్కువగా కొంటున్నారు. కానీ అందరూ కొనాలంటే ఎప్పటికీ బంగారు ధర తక్కువ ఉంటే ప్రతి ఒక్కరు కొనగలుగుతారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.